ఒకవైపు ప్రపంచము అగ్నిగుండంలా మారిపోయింది. డొనాల్డ్ ట్రంప్ దేశాధినేతలనే కిడ్నాప్ చేసి ఎత్తుకపోయి అతని జైళ్ళల్లో బంధిస్తున్నాడు. ఒకవైపు క్యూబాకు, ఒకవైపు కొలంబియాకు యుద్ధ అల్టిమేట్లు ఇస్తున్నాడు. ఒకవైపు గ్రీన్లాండ్స్ అంతా నాదే అంటున్నాడు. ఒకవైపు ఇరాన్ అల్లకల్లోలంలో ఉంది, వేల మంది చనిపోతున్నారు. అన్నమో రామచంద్ర అని రోడ్డున పడి కొట్టుకుంటున్నారు. అందులోని హింసకు అమెరికా ఆజ్యం పోస్తుంది. ఒకవైపు రోజు భారతదేశాన్ని అవమానపరుస్తూ డొనాల్డ్ ట్రంప్ వివిధ వేదికల మీద ఎన్నో కారుకూతలు కూస్తున్నాడు. అయినా మన దగ్గర నుంచి ఒక్కటంటే ఒక్కటి గట్టి సమాధానం దొరకడం లేదు. ఎవరు కూడా గట్టిగా దేనికి కూడా ప్రజల్లోకి వచ్చి ఈ విధంగా మన దేశం నడుచుకుంటుందనేటువంటిది భద్రత ఆ విషయం గురించి చర్చ జరగడమే లేదు. ఎందుకు ఇలా జరుగుతుందో తెలియదు. కానీ మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మాత్రం చాలా సమయం దొరికింది. ఒక వారం నుంచి గుజరాత్లో గాలిపటాలు ఎగిరేస్తున్నాడు. ఇంత ఫ్రీ టైం దొరకడం అంటే చాలా ఆశ్చర్యం గొలుపుతుంది. ఒకవైపు చైనా దుస్సాహసం చేస్తుంది, మన మీద కాలు దువ్వుతుంది. అయినా సరే మన నరేంద్ర మోదీ గారి నుంచి ఇంతవరకు దేశ ప్రజలను ఉద్దేశించి ఒక్కటంటే ఒక్కటి ఖచ్చితమైన వాగ్దానం కానీ ఖచ్చితమైన ఒక చర్య కానీ మనకు కనిపించడం లేదు. ఎవరు కూడా ఇంతవరకు ట్రంప్ మీద ట్రంప్ చేస్తున్నటువంటి ప్రేలాపనలకు సమాధానంగా ఎవ్వరు కూడా గట్టిగా వేదికల మీద చెప్పినట్లుగా మనకి ఎక్కడా కనిపించదు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కానీ ఏ మినిస్టర్ గారు కానీ దేన్ని కూడా స్వచ్ఛందంగా ఖండించరు. కేవలము ఒక న్యూస్ లెటర్ వదిలేసి ఒక వార్తా కథనాన్ని ఇచ్చేసి గమ్మునుంటారు. అంతే తప్ప వాళ్ళ దగ్గర నుంచి అయితే ఇంతవరకు దేశ ప్రజలకు మేము ఇది చేస్తున్నాము, ఇలా చేస్తాము, ట్రంప్కి ఈ విధంగా సమాధానం ఇస్తున్నట్టు ఇస్తున్నాము అనేటువంటి ఒక్క ప్రెస్ నోట్ కానీ ఒక్క ప్రెస్ మీట్ కానీ ఎవరు పెట్టరు. ఎందుకో ఇదంతా అర్థం కాదు. మన దేశంలో ఏం జరుగుతుందో ఇంతవరకు ఏ యువత కూడా ప్రశ్నించే స్థితిలో మాత్రం లేదు. ఇదంతా నేను తప్పు పట్టడం లేదు. ఎందుకని ఇంత ఇంతగా సస్పెన్స్ ఎందుకు? ఇన్ని దేశాలు ఇన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తుంటే మన దేశం ఏది చేస్తున్నట్లు కూడా కనిపించడం లేదు. మౌనమే అంగీకారమా? మరి మౌనం వల్లనే మనం విజయం సాధిస్తామా? ఇదే మౌనాన్ని మరి మన్మోహన్ సింగ్కు ఎందుకు మౌనము ఒక పరి చేతగాని ప్రైమ్ మినిస్టర్గా ఎందుకు ఈ దేశం చిత్రీకరించిందో నాకు అర్థం కావడం లేదు. అదే మౌనమే సమాధానం అయితే పివి నరసింహరావును కూడా ఇవాళ దుయ్యబడుతున్నారు, మన్మోహన్ సింగ్ను కూడా ఏలెత్తి చూపుతున్నారు. మరి సేమ్ చర్యలు ఇప్పుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా చేస్తున్నారు కదా. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారో తెలియాలి మనకు. నా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.